నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. రైతు బీమా దరఖాస్తు గడువును పెంచాలని కోరుతూ సిద్దిపేట జిల్లా Husnabad ఆర్డీఓకి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు, రైతులు మంగళవారం రోజున వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ Husnabad నియోజకవర్గ అధికార ప్రతినిధి ఐలేని మల్లికార్జున రెడ్డి మాట్లాడుతూ, రేపటి వరకే రైతు బీమా దరఖాస్తుల గడువు ముగుస్తుండటంతో ఇంకా చాలా మంది రైతులు దరఖాస్తు చేసుకోలేదని అన్నారు. రైతులకు రైతు బీమా ఎంతో అవసరమని, కాబట్టి ప్రభుత్వం రైతు బీమా దరఖాస్తుల గడువును పెంచాలని కోరారు. అదేవిధంగా రైతులకు సరిపడా యూరియా బస్తాలను కూడా పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. వారం రోజులుగా యూరియా బస్తాలు లేక రైతులు సొసైటీల వద్ద పడిగాపులు కాస్తున్నారని, ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోరాటాలు చేస్తామని హెచ్చరించారు.
రైతులకు సరిపడే ఎరువులు అందించాలని కోరుతూ, అది అదేవిధంగా రైతు బీమా కూడా గడువు కూడా రేపుతో ముగుస్తుందని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. రైతులకు వరి నాట్ల సీజన్ కాబట్టి రైతులు కూడా ఆ దరఖాస్తులు చేసుకోలేని పరిస్థితున్నారు కాబట్టి రైతు బీమా గడువును పెంచాలని చెప్పేసి కోరుతూ ఈ రోజున Husnabad ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏడీఏ గారికి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. రైతు బీమా గడువు ఈ రోజుతో ముగుతడం వల్ల రైతులు కూడా రేపటితో ముగడం వల్ల ఈ రోజున అందరూ రైతులంతా రా వచ్చి దరఖాస్తు లేకపోతున్నారు. అందుకోసం ప్రభుత్వం రైతుల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని కొంత సమయం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే రైతులకు ఆసరాగా ఉన్నదే రైతు బీమా, దాని మీద ఆధారపడి అనేక మంది ఉన్నారు. ఇప్పుడు గతంలో కూడా చాలామంది కొంత ప్రమాదవశాత్తుతో చనిపోయిన వాళ్ళు, రైతులు కూడా ఆర్థికంగా కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి ఉండే. అందుకోసం ఇప్పుడు ఆ రైతు బీమా మీద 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 ఆధారపడి ఉన్న రైతుల కోసం కొంత గడువు పెంచి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. రేపే అయిపోతుందని చెప్పేసి కొంత రైతులు కూడా ఆందోళనకరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా Husnabad ప్రాంతంలో సరిపడా ఎరువులు లేక, యూరియా లేక రైతులంతా అనేక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వెంటనే రైతాంగానికి సరిపడే యూరియా అందించాలని చెప్పేసి ఆర్డీఓ గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది.
గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో బాగా యూరియా కొరత ఉండేది. మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చే పరిస్థితికి వచ్చింది. పంట ఎంత వేస్తున్నారో, ఎంత యూరియా కావాలని చెప్పేసి ప్రణాళిక ప్రభుత్వం దగ్గర ఉన్నది. అయినా కూడా పూర్తిగా నిర్లక్ష్యంతో ఉన్నట్టు కనబడ్డది. రైతులకు ఎరువు సరి ఎరువు లేక రోజంతా హుస్నాబాద్ పట్టణంలో షాపుల పంట తిరుగుతూ పాపం ఆందోళనకరంగా ఉన్నారు వాళ్ళు. ఇక్కడికి వస్తే పని పోతుంది, ఖర్చు అవుతుంది. ఇక్కడ ఒక్క బస్తా దొరికే పరిస్థితి లేదు. గత వారం రోజుల నుంచి కూడా సొసైటీ కూడా యూరియా లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. యూరియా సకాలంలో అందించాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, ఒకవేళ కనుక ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే బీఆర్ఎస్ పార్టీ పక్షాన తప్పకుండా పోరాటం చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.